Hi masters, రామకథ రసవాహిని సీతా స్వయంవరం సిక్స్త్ పార్ట్ కంటిన్యూషన్ అవుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో అద్భుతమైన ఈ రామకథ రసవాహిని వినండి అంతా. నాటి రాత్రి హాయిగా నిద్రించిరి. తెల్ల తెల్లవారగానే ద్వారం ముందు మంగళవాద్యములు మోగెను. బ్రాహ్మణులు వేదములు పఠించిరి. రామలక్ష్మణులు లేచి స్నానమాచరించి సంధ్యావందనములు ముగించుకొని విశ్వామిత్రుల వారి చెంతకు చేరిరి. అంత విశ్వామిత్రుల వారు వారలకు క్షీరములను అందించి, నాయన, జనకుడు వచ్చు వేళైనది, మీరు పలహారం తీసుకొని సిద్ధంగా నుండునని ఆజ్ఞాపించగానే రామలక్ష్మణులు ఋషికుమారులు ఫలపానీయములు అందుకొని భుజించి హస్తములను శుద్ధి చేసుకొని తిరిగి వచ్చి విశ్వామిత్రుల చెంత కూర్చుండ్రి. ఇంతలో జనక మహారాజు పురోహిత సమేతుడై వచ్చుచున్నట్లు తెలిసెను. శంఖములను ఊది నవధ్వనులను వాయించిరి. గంధాక్షతలను హస్తమందుంచుకొని జనకుడును ఆర్ఘ్యపాదములను ధరించి శతానందుడును పరివారంతో విడిదిలో ప్రవేశించిరి. జనకుడు సరాసరి వచ్చి విశ్వామిత్రులకు నమస్కరించి వారికి ఎదురుగా కూర్చొని ఉన్నతాసనమును చెంత నిలబడెను. విశ్వామిత్రుడు అతను కూర్చుండమని ఆజ్ఞాపించగానే జనకుడు ఆసనముపై కూర్చుండెను. రామలక్ష్మణులు విశ్వామిత్రుని కుడివైపున నేలపై పరుండబడిన రత్న కంబళంపై ఆసీనులై ఉండిరి. ఇంతలో జనకుడు, మహాముని, తమకు నిరంతరము స్వాగతం. ఇక తమ ఆజ్ఞ ఏమిటో తెలిపిన నేను సంసిద్ధుడనని హస్తము జోడించుకున్నాను. అంత విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వి, రాత్రి వ్యవధి లేకపోవడం చేత వివరములు తెలుపనైతిని. నీవు వినగోరుదునేని ఈ రామలక్ష్మణుల విషయము చెప్పబూను బూదును చెప్పబూనుదును చెప్పబూనుదును వ్యవధి లేకున్నా మరొక పరి తెలుపుదుననగానే రాజు, స్వామి, తమ సంభాషణ భాగ్యము కన్నను నాకు వేరు ప్రధాన కార్యమేమున్నది? ఇది సర్వ తపస్సు సారము, సర్వయజ్ఞ ఫలము, సమస్త పుణ్యముల పుంజము. తమరు తెలుపుదురునేని నేనెంతయు ఆనందించెదును, మహాభాగ్యమని భావింతును అనెను. తాను దశరథుడిని దర్శించిన మొదలు తన యాగ సంరక్షణ వరకు జరిగిన విషయమును విపులంగా తెలిపిన రాక్షసులతో బోరా పోరాడిన పిల్లల శక్తి సామర్థ్యాలను మరింత అద్భుతంగా తెలుపుతూ మధ్య మధ్యలో ఆనందం భరించలేక కంటిలో దారులు కారుచున్న విశ్వామిత్రుల వారిని ఆశ్చర్యంతో చూచుచూ పిల్లలను చూచుచూ జనకుడు మహాసమాధిలోనున్నట్ల తలంచుచుండెను. ఆ పిల్లలు సాక్షాత్ దేవతామూర్తులుగానే బా తాను భావించుచుండెను. మాటిమాటికి తన దృష్టిని ఎంత మరల్చినప్పటికీ ఆ దివ్యమూర్తులను చూడగోరుచుండును. ఆ పిల్లల ముఖ పద్మములపై బ్రహ్మ తేజస్సు ఉట్టుపడుచుండెను. ఈ భావములను జనకుడు తనలో తాను చూ తాను కొనుచు చూచు తనలో తనలో తాను కొనుచు అతి వినయ విధేయతలతో వారిని చూడగో చూడగోరెను. కానీ తాను చక్రవర్తి అనియును వారు వేరొక మహారాజు కుమారులనియు భావించలేదు. వారు సాక్షాత్ దేవలోకం నుంచి భువికి దిగి దిగిన దివ్యమూర్తులుగా లోలోన తలంచుచుండెను. దానికి తగినట్ల విశ్వామిత్రుల వారు తెలిపిన వీర పరాక్రమ దృశ్యములతో జనకుని విశ్వాసం మరింత బలపడెను. మహా తపశ్శక్తి సంపన్నుడైన విశ్వామిత్రుడి చేత కానట్టి యజ్ఞ సంరక్షణ ఈ పసిపాపలచే రక్షింపబడిందన్న వీరు సామాన్య మానవ మాతృలు కాదని తలంచెను. మిథిలాపురమునకు బయలుదేరినది మొదలు రామలక్ష్మణులచే విశ్వామిత్రుడు ఎంత ఉల్లాసంగా ప్రయాణం జరిపినదియు అతి సమీపమున ఉన్న గౌతమ మహర్షి ఆశ్రమున అహల్యను పునీతురాలుగా చేసినదియు అత్యంత ఆశ్చర్యంతో విశ్వామిత్రుడు తెలుపుచుండగానే శతానందుడు పరమ ఆశ్చర్యంతో, ఏమి, మా తల్లికి శాప విమోచనము జరిగినదా? ఈ మహనీయులు నా తల్లిని పునీతురాలుగా చేసి నా తండ్రితో చేర్చిరా? ఆహా, నిజంగా వీరు సాక్షాత్ దైవస్వరూపులే, సందేహం లేదని ఆనంద బాష్పములు రాల్చుచు అత్యంత ఉత్సాహంతో నోట మాట రాక స్తంభించిన శతానందుని చూచి విశ్వామిత్రుడు, నాయనా, ఇంత మాత్రమునకే నీవింత కంగారు పడదవేళ? మునుముందు జరుగు అద్భుత ఆనంద అతీత చర్యలను అతి శీఘ్రములోనే అనుభవింతువు, ఆనందింతువు. మీ తల్లిదండ్రులు కూడా నేడో రేపో మిథిలాపురమునకు రాగలరు. రామలక్ష్మణుల అద్భుత చర్యలు వారి ద్వారా విందువు, శాంతించుమని బోధించెను. ఇంతలో జనక మహారాజు, స్వామి, ఇట్టి పవిత్ర పుత్రులుగన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో! తలవని తలంపుగా వారలు నా గృహముకు కరుదెంచుట ఇది నా భాగ్యము, తమ అనుగ్రహ బలమని రామలక్ష్మణుల వైపు తిరిగి, నాయనలారా, మీరు తగినట్టు వసతులు కల్పించలేకుండా నన్ను క్షమింపుము. కోరిన తగిన వసతులు ఏర్పరచుటకు సంసిద్ధుడను, లేక పురమును జూడకోరిన తగిన ఏర్పాట్లు గావింతును. కొత్తగా భావించక మనసు విప్పి తెలిపిన సంతసించునని ప్రేమతో పలుకుచుండిన జనక మహారాజు వాక్యములకు రామచంద్రుడు ఎంతో గౌరవభావన వెదజల్లుచు, మహారాజా, మేము పిల్లలము, మా సౌకర్యములకు ఎట్టి అనుకూలము అనానుకూలము లేవు, ఆనందంగా ఉన్నాము. తమరు మా కొరకై వేరు ప్రత్యేక ఏర్పాట్లు చేయనక్కర్లేదు. తమకంతటి వాత్సల్యమే ఉండిన మా వాంఛ నెరవేర్తురని అత్యంత ఆశతో వేచి ఉన్నాము అని పూర్తిగా వివరింపగా విశ్వామిత్రుల వైపు చూచి చూచుచూ ఊరుకుండెను. ఇంతలో విశ్వామిత్రుల వారు అందుకొని, జనక, నా యజ్ఞం పూర్తి అయిన వెంటనే వచ్చిన కార్యము జరిగినది, మేమిక అయోధ్య వెళ్ళుటకు సెలవివ్వండని రామలక్ష్మణ్ను కోరిరి.
ఇంతలో మీ నుంచి యజ్ఞ సంబంధమైన ఆహ్వానం వచ్చుటతో నేను ఈ పిల్లలకు తెలిపిన మీరు మీరు కూడా మిథిలానగరమునకు రండని వారిని పిలిచితిని. అంత రాముడు తండ్రి ఆజ్ఞ యజ్ఞ సంరక్షణ మాత్రమే కాన మిగిలిన ప్రదేశంలోకి వెళ్ళుటకు తండ్రి అనుజ్ఞ పొందలేదు కదా అనెను. నేను వార్లకు అత్యంత ప్రియమైన అస్త్రమును గురించి తెలుపుతూ మీ ఇంట ఒక ధనస్సు కలదనియు దాన్ని మీరు చూడవలసిందనియు ఆ ధనత్తు ధనస్సు మహత్యము తెలిపితిని. అందుకు వీరలు అత్యంత అత్యంతము చూడవలనని ఆపేక్షతో ఇక్కడికి నా వెంట వచ్చిరి. కానీ వారు పురమును చూచుటకు గాని మరే ఇతర వింతలు వినోదములు అనుకూలములు ఆశించుటకు గాని లేదు. అస్త్రములున్న వార్లకు అత్యంత ప్రీతి అని విశ్వామిత్రుడు వార్లకేమో చెప్పుచుండా వాటిని జనక జనకుడు వినక అటులైన తక్షణమే ఆ దివ్యాస్త్రమును యజ్ఞశాలకు తెచ్చి ఏర్పాటు గావింతును అని శతానందుడితో సంప్రదించి ముహూర్తమును చూసి చెప్పమనెను. శతానందుడు ఆలోచించగా రామచంద్రుడు, మహారాజా, ఆ ధనస్సు తమ ఇంటికి ఎట్లు వచ్చెను? ఈ చరిత్రను తెలిపి తెలిపినా విని ఆనందించినని కోరగానే, నాయన, మా పూర్వీకుడగు నిమి చక్రవర్తి తరువాత ఆరో తరంలో దేవా దేవరాతుడనే ఆయన రాజ్యం నెలకొల్లుచుండెను. ఇప్పటి అప్పటితో దేవతలు శివధనస్సును నిక్షేపంగా నిచ్చిరి. అప్పటి నుండి అది మా గృహం నందే కలదు. ఇది దేవతల వరప్రసాదం, సామాన్య అస్త్రము కాదని మాత్రమే నేను చెప్పగలను. కొన్ని వేల బారువుల బరువు కలది. దీన్ని ఎంతయును ఎత్తినా చూసినవారు లేరు. అనేక పర్యాయములు దీన్ని వంచగల శూరులెవరా అని పరీక్షింపగోరి ప్రదర్శించి చూచితిని. రాజులు రాకుమారులు విఫల విఫలురై వెళ్ళిరి. వంచలేకపోవుటే కాక అటు ఇటు కదిల్చ కదలించలేకపోవడం కూడా జరిగినది. ఒక దినము నేను యజ్ఞము చేయ తలంచి భూమిని దున్నుచుండగా నాగలి చాటులో నుంచి ఒక పాత్ర వెలువడెను. దాన్ని తీసి చూడగా అందులో ఒక సుందర స్త్రీ శిశువు కనిపించెను. ఆ శిశువు నాగలి చాటులో దొరుకుట చేత ఆమెకు సీత అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా సాకుచుంటిమి. ఆమె మహాశక్తివంతురాలు. ఒకనాడు ఆమె తన పరిచారికలతో ఆడుచుకొనుచు ఒకనాడు ఆమె తన పరిచారికలతో ఆడుకొనుచుండా ఒక ఆట వస్తువు ఆ ధనస్సు కింద పెట్టి కిందకు పోయినది. దాన్ని తీయుటకు నేను అనేక పరికరములు దాదాతులను దాదులు ప్రయత్నించిరి. కానీ అది మరింత లోనికి వెళ్ళెను. అట్టి తరుణమున నా పెంపుడు కూతురైన సీత చిరునవ్వు నవ్వి దాదులను గేలి చేయుచు తన చేత్తో ఆ పెట్టెను అవలీలగా జరిపి కింద నుండి నా ఆట వస్తువు అందుకొనుట చూచి దాదులు ఆశ్చర్యపడి రాణుల ద్వారా నాకు తెలిపిరి. ఆనాటి నుండి నేను ఆమె శక్తికి తగిన వాడిని చిక్కినప్పుడే వానికి ఆమెనిచ్చి పెండ్లి చేయవలనని నిర్ణయించుకొంటిని. ఆమె సౌందర్యం చూచి పెండ్లి ఆడవలనని అనేక వేల మంది రాకుమారులు వచ్చి ధనుస్సు కదిలించలేక సిగ్గుతో వెళ్ళిపోవచున్నారు. ఇట్లు అల్ప పరాక్రమ సంపన్నులు అనేక మంది ధనుస్సు కదల్చలేక అపజయములై నిరాశతో వెనక్కు వెళ్ళిపోయిన పోయిన వారలకు మేము మిథిలా నగరంపై ముట్టడి సలిపిరి. అట్టి నిరాశ పరుల ముట్టడి ఒక సంవత్సరం సాగింది. అందుచే నా సైన్య సామాగ్రి సైన్య సామగ్రి సర్వము నాశనమైనది. ఈ సమయమున నేను కొంత దిగులు పడవలసి వచ్చెను. వేరు మార్గము లేక దేవతానుగ్రహంకై తపస్సు సాగించితిని. అంత దేవతలు సంతృష్టులై నన్ను అనుగ్రహించి చతురంగ బలాలను ప్రదర్శించిరి. అనగా వారు నాకు తోడై దుర్మార్గులకు అల్పవీరుల్ని చెదరగొట్టిరి. ఇట్లు అల్ప అల్పజ్ఞులైన రాజులు నన్ను అనేక విధములా హింసించినను పవిత్ర ధనస్సు నన్ను కంటికి రెప్పలా కాపాడినది. ఆ ధనస్సు యొక్క మహత్తర శక్తులు వర్ణింపనలవి కానివి. రామచంద్ర, నీ అభీష్టము నేను కాదన్ను. నీవు అంగీకరింతువేమి? రేపు తెల్లవారే సుముహూర్తమున ధనస్సును యజ్ఞశాలకు తెచ్చి ప్రయత్నములు చేయుటే కాక దాన్ని ఎక్కుపెట్టి వారు ఎవరైనా ఉండినా పూనుకొనవచ్చునని ప్రకటింతును అని జనక మహారాజు అధికార రీతిగా ఆడిన మాటకు రామలక్ష్మణులు ఒండొరుగులను చూసుకొని విశ్వామిత్రునికి ఆజ్ఞకై వేచియుండిరి. అంత విశ్వామిత్రుల వారు బాలుర శక్తి సామర్థ్యాలను న్యాయంగా తెలుసుకున్నవాడవుటచే అందులకు అభ్యంతరం లేదని పలికిరి. అంత జనక మహారాజు దాన్ని ఎక్కుపెట్టిన వారికి పూర్వపు నిబంధనను అనుసరించి తన ప్రేమ పుత్రిక అయిన సీతనిచ్చి వివాహం చేతునని వెల్లడి చేశాను. అందుకు విశ్వామిత్రుల వారు సెలవు బడిసి రాజభవనమునకు వెళ్ళి ధనస్సును యజ్ఞశాలకు తరలింప తగిన ప్రయత్నములు జరిపెను. యజ్ఞశాలలో ధనుస్సును ఎక్కుపెట్టినట్టి విషయమును కూడును విషయమును కూడాను వెల్లడి చేయించి కొంత రాజులకు వర్తమానం పంపెను. మంచి బలమైన వార్ల అనేక మందిని పిలిపించి ఎనిమిది ఇనుప చక్రములతోనున్న భోషాణములు బయటకు లాగించుటకు ప్రయత్నం జరిపెను. అయితే వచ్చిన వారిలో అది కదలలేకపోయినది. అంచేత మరింత ఒడ్డు పొడుగు గల మరి మరికొంత బలాఢ్యుడిని పిలిచి ఇనుప తాళ్లతో కట్టి అతి జాగ్రత్తగా లాగించెను. దానికి స్వస్తి వాచకములతో యజ్ఞశాలకు కొని తెచ్చిరి. తెల్లవారును నవధ్వనులు మిన్నుముట్టెను.
శంఖములు పూరించిరి, మంగళ వాయిద్యములు వాయించిరి. జనక మహారాజు పూజాద్రవ్యములు పురోహితులను వెంట పెట్టుకుని యజ్ఞశాలకు వచ్చెను. అప్పటికే అనేక మంది రాజులు, మంత్రులు, ఋషులు, పండితులు మంటపం మండపం చేరి ఉండిరి. మహారాజు యజ్ఞ మండపమును చేరగానే అందరూ లేచి నిలబడిరి. ప్రభు మర్యాదలను పాటించిరి. అంత బ్రాహ్మణులు వేదపాఠములు పారాయణములు గావించిరి. మంత్రపుష్పములు మిన్ను ముట్టినట్లు ఏకకంఠముతో బ్రాహ్మణులు పలుకుచుండా ప్రేక్షకులు మైమరచి ఆనందమయులై కన్నురెప్ప వాల్చక చూచుచుండిరి. జనకుడు ధనస్సును ప్రదక్షిణం చేసి మంత్రపుష్పములు అర్పించి నమస్కరించి సభవైపు మళ్ళీ, మహారుషులకు నమస్కారం, సభాసదులకు నా ధన్యవాదములు. అనేక సంవత్సరాల నుండి మా వంశీయులున్న ఇతర రాజులున్న దైవ యంత్రమైన ఈ ధనస్సును గౌరవభావంతో పూజించుటకు ఎల్లరలకు తెలిసిన విషయమే. అంతేకాక సురాసురులు కాని యక్ష రాక్షస గం గరుడ గంధర్వ కిన్నర మహోరగు కానీ దీన్ని ఎక్కుపెట్టలేక సిగ్గుతో తిరిగి వెళ్ళిపోవట కూడా అనేక మందికి తెలిసిన విషయమే. కానీ తిరిగి ఈనాడు అట్టి ప్రదర్శనకు పూనుకొనేని ఈ ధనస్సును ఈ యజ్ఞశాలకు తెప్పించిని. ఇందులో ఎవరైనాను సరియే దీన్ని వంచువారు కానీ, అల్లే తాడుని ఎంచువారు కానీ, దీన్ని బాణంలో కూర్చున్నవారు కానీ, లేక దీని భారమును పరీక్షించేవారు కానీ ఉండినా ఈ శివ దేవుని ధనస్సు ఇప్పుడు తన ఎదుట ఉన్నది కనుక నిర్భయంగా ముందుకు రావచ్చని నమస్కరించి సింహాసనంపై ఆసీనుడయ్యను. అంతటి విశ్వామిత్రుడు వారు రాముడి వైపు నవ్వుతూ చూడగానే ఆసీనుడై ఉన్న రాముడు రివ్వున వచ్చి మూయబడిన ఇనుప మూతను ఎడమ చేత్తో తెరిచి కుడి చేత్తో వింటిని అవలీలగా ఎత్తి హస్తమును అందు ఉంచుకొని అటు ఇటు పరీక్షించి చూసెను. ఈ దృశ్యం చూచున్న మహారుషులు, రాజులు, వేల మహాజనులు ఆశ్చర్య పరవశులై కరతాళమును మిన్నుముట్ట వాయించిరి. రాముడు వింటిని ఇట్టే అల్లేతాడు ఎక్కించినాడు. సునాయాసంగా బాణమును కూర్చినాడు. ఆ బాణమును వదులుట అల్లే తాడుని అకర్ణాటంగా అకర్ణాంతంగా లాగినాడు. అంతటా ధనస్సు పెళ్ళును విరిగెను. అది విరగగానే పర్వతములు పగిలినట్టు ప్రళయ శబ్దము సభాసదులు భయభ్రాంతులు చేసెను. కొందరు మూర్ఛపడిరి, కొందరు భీతిచే అరిచిరి, కొందరు పరుగులు తీసిరి. ఋషులు దైవము తలచిరి. వేయొకటి సభలో జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప అందరూ భయపడిరి. జనకుడు లేచి విశ్వామిత్రునికి నమస్కరించి, స్వామి, ఈ భూలోకంన రాముని మించిన బలవంతుడు వేరొకడు లేడు. అంతటి శక్తిమంతుడు భూలోకంన ఉండును అని భావించినా నాకు ఇది పరమానందం కలిగినది. దీన్ని వంచిన వారికి నా ప్రేమ పుత్రికనిచ్చి వివాహం చేతునని పలికిన పలుకులు పూర్తిగా వింతురు తమ ఆజ్ఞ అని కోరగానే విశ్వామిత్రుడు, జనక, ఈ వార్తను దశరథ మహారాజు నాకు తెలిపి వారిని రప్పించి మంగళకార్యము జరుపుట మంచిదని నా ఉద్దేశం. కాన దానికి తగిన ప్రయత్నము చేయుము. పితృవాక్యము ప్రాణ సమానంగా భావించు రాముడు తండ్రి ఆనత లేక వివాహమును అంగీకరింపడు అని ఆజ్ఞ ఇచ్చిన వెంటనే బ్రాహ్మణుని పిలిచి మంత్రులను వెంట పోవునట్లు తగిన ఏర్పాట్లను గావించెను. తెల్లవారగనే మంత్రులు బ్రాహ్మణులు రథములెక్కి మూడహోరాత్రములు ప్రయాణం చే జరిపి నాలుగో రాజు ఉదయం అయోధ్య నగరమునకు చేరుకుండ్రి. నిమిషం ఆలస్యం చేయక రాజభవనం సింహద్వారం చెంత రథముకు తీసుకుని వెళ్ళి నిలిపిరి. అంత ద్వారపాలకులు వచ్చి వారలను విచారింపగా తమ రాకకు దశరథ మహారాజునకు విన్నవించుకొని మని మంత్రులు కోరగానే వెంటనే ద్వారపాలకులు రాజునకు తెలిపిరి. వెంటనే రాజు అనుమతితో బ్రాహ్మణులు మంత్రులు రాజభవనముకు ప్రవేశించిరి. వృద్ధునైనప్పటికీ దశరథ మహారాజు మిథిలాపుర బ్రాహ్మణులకు మంత్రులకు దేవతుల్యుడిగా తేజోవంతుడిగా కనిపించెను. అంతేయే కాక అతని ప్రసన్న వదనము చూడగానే బ్రాహ్మణులకు మంత్రులకు ఎట్టి జంకు లేక పవిత్ర హృదయంతో నమస్కృతులు చేసి, మహారాజా, మేము మిథిలాపతి జనక మహారాజు దూతలం. మా మహారాజు స్నేహపూర్వకంగా తమ కుశలము రాజ్యక్షేమము అడిగి తెలుసుకోమన్నారు. మహారాజా, తమకు అతి ప్రధానమైన విషయం విన్నవించుటకు విశ్వామిత్ర మహర్షి అనుమతితో శతానందోపాధ్యముల వారి సమ్మతితో మా మహారాజు మిమ్మల్ని ఇచ్చటికి పంపటమైంది అని అతి వినయంతో రాజగౌరవంతో విన్నవించుకున్న మంత్రులను చూసి దశరథ మహారాజు ప్రశాంత వదండై చిరునవ్వులు ఉట్టిపడ, బ్రాహ్మణోత్తరులారా, మంత్రులారా, అయోధ్య పరిపాలనలో ఎట్టి లోటు లేక అగ్నిహోత్రాది సత్కర్యలు సత్కర్మలు ఎట్టి అవాంతరము కలగక ప్రజాక్షేమములకు ఎట్టి కొరత లేక ధార్మిక ఆధ్యాత్మిక మార్గములకెట్టి ఇబ్బందులు కలుగక సంక్షేమముగా కాలము గడుపుచున్నాం. మిథిలాపతి రాజ్యాధిపతి అయిన జనకుల కులసమును కుశలములను జనకుల కుశలమునను ప్రజాక్షేమమును అగ్నిహోత్రాది సత్కార సత్కర్మాచరణ సత్కర్మ ఆచరణను దీక్షను వినగోరదును. ఎట్టి సందేహము నొందక వచ్చిన కారణమును తెలుపవచ్చును. విషయము వినగోరుచున్నానని దశరథ మహారాజు మృదు మధుర వాక్యములతో అనుమతి ఇవ్వగానే మంత్రులు బ్రాహ్మణులకు సైగ చేరి. అంత ప్రధాన పురోహితుడు లేచి, మహాప్రభు, మా మహారాజాకు జనక భూపతి తమ కూతురగు సీతాదేవిని పరాక్రమం చేయు ఓలి అని ప్రతిజ్ఞ చేయుటము అనేక మంది రాజకుమారులు వచ్చి నిర్వీర్యులై విఫలై పోయిట పోవుటము తమకు తెలిసిన విషయమే అయి ఉండవచ్చును. తమ పుత్రుల రామలక్ష్మణులు విశ్వామిత్రులు మహర్షి వెంట దైవికంగా దైవికంగా మా రాజధాని నగరానికి మా మహారాజు చేస్తున్న యజ్ఞములో చూడగోరి రావటము, తమ జ్యేష్ఠ కుమారుడగు రాముడు మహావీరుడు సీతాదేవిని సాధించటము జరిగినది.
Okay masters, like, share, subscribe. Thank you. Next week next ఎపిసోడ్లో విందాం తర్వాత కంటిన్యూషన్. Thank you.